పశ్చాత్తాపము, మారు మనస్సు మనకు చాలా అవసరం. సరే, రెండు పదాల్లో కాస్త వ్యత్యాసం ఉన్నప్పటికీ మనము అంత డీప్ డైవ్కి వెళ్లకుండా, మన మారు మనస్సు లేకపోతే, పశ్చాత్తాపం లేకపోతే మన జీవితంలో ఎటువంటి శ్రమలు వస్తాయి, ఎందుకు వస్తాయి, వాటి వల్ల తుది ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం ఒకసారి ధ్యానించుకుందాం. దీనికి కావాల్సిన వాక్య భాగం చదువుదాం. లూకా సువార్త 13వ అధ్యాయం 3వ వచనం. మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు అనే మాటలు మనం ఇక్కడ చదువుతున్నాం. ఇంతకంటే ముందు యేసు ప్రభుల వారు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. ఆయన పిలాతు ఎలాగ కొందరిని గలిలియోని చంపారనేది అక్కడ ఉంటుంది. మనం ఇక్కడ గమనించాల్సిన మన స్ట్రెస్ పాయింట్ ఏంటంటే మారు మనస్సు. మారు మనస్సు అంటే ఏంటంటే ఒక కొత్తదైన మనస్సు. అంటే నీవు నిన్నటి వరకు ఆలోచించినట్టుగా క్రీస్తులోకి వచ్చాక, క్రీస్తుని నీ ప్రభువుకు అంగీకరించాక నీవు ఆలోచించకూడదు. ఎందుకు? నిన్నటి రోజు వరకు నీ సత్క్రియలు అలాగే నీ చెడు క్రియలను బట్టి నీకు పాపమైన, పుణ్యమైన, మేలైన, కీడైన, స్వర్గమైన, నరకమైన దొరుకుతుందని చెప్పేసి నువ్వు విశ్వసించావు. ఇప్పుడు ఈ కొత్తదైన అనుబంధంలో అనగా యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఇది నీ క్రియల మూలంగా కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరి కోసమైతే తన ప్రాణత్యాగం చేశాడు, అంటే నీ కోసము తాను ఏది ప్రాణత్యాగాన్ని అయితే చేశాడు, తనను తాను శిలువలో ఏ విధంగా అయితే బలియాగంగా అర్పించుకున్నాడు, ఆ బలియాగాన్ని బట్టి నీకు తీర్పు ఉంటుంది. అంటే ఈ భూమి మీద ఉదాహరణకు నేను యేసు ప్రభును నా రక్షకుని అంగీకరించాను. అంగీకరించిన తర్వాత నా నీతి ఇక లెక్కలోకి రాదు. మరి ఎవరి నీతి లెక్కలోకి వస్తుంది? యేసుక్రీస్తు ప్రభుల యొక్క నీతే లెక్కలోకి వస్తుంది. రేపు భూమి మీద నేను కన్ను మూసాక, నేను పరలోకంలో రేపు తీర్పు సింహాసనం ముందు నా కళ్ళు తెరిచినప్పుడు నా నీతిని గురించిన ప్రస్తావన ఉండదు, నా క్రియల గురించి ప్రస్తావన ఉండదు. దేని గురించిన ప్రస్తావన ఉంటుంది? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క క్రియల గురించి, ఆయన యొక్క నీతి గురించిన ప్రస్తావన ఉంటుంది. అక్కడ ఒక్కటే ఒక డిస్కషన్ ఏంటది? ఆయన నీతి నాకు ఆపాదించబడిందా లేదా? ఏ విధంగా ఆపాదించబడుతుంది? ఎప్పుడైతే యేసుక్రీస్తును నా రక్షకుడిగా నేను అంగీకరించానో, నా నోటితో ఆయనే నా ప్రభు అని ఒప్పుకొని ఆయనను దేవుడు మృతులో నుండి లేపాడని నా హృదయంలో నేను ఎప్పుడైతే విశ్వసిస్తానో, విశ్వసించినప్పుడు ఆయన నా రక్షకుడు అయిపోతాడు. నేను ఆయన చేత రక్షింపబడిన ఆయన కుమారుడుగా నేను మారుతాను. నువ్వు అదే విధంగా ఆయన కుమారుడుగా కుమార్తెగా మారిపోతావు. ఇప్పుడు ఇక మన నీతి క్రియలు కాదు, ఆయన నీతి క్రియలు. మన ధర్మాలు కాదు, ఆయన ధర్మం. మన చట్టాలు కాదు, ఆయన చట్టం. ఓకేనా? మన మంచి చెడులు కాదు, ఆయన మంచి చెడులు. Altogether new set, complete new set. అవి చట్టాలైనా, ధర్మమైన, నీతి న్యాయాలైనా, తర్వాత మంచి చెడులైనా, మేలు కీడులైనా, ఏమైనా సరే యేసుక్రీస్తుల ప్రభువారు ఏవైతే బోధించారో అవే ఫైనల్. ఇదే మారు మనసు పొందిన జీవితము, ఇదే కొత్త జీవితము. ఇది లేకపోతే మనం నశించిపోతాము.